రాబోయే రోజుల్లో సంపాదిస్తావా? నీకు పలుకుబడి ఉందా? నీతో తిరిగితే మనకేంటి లాభం అనే స్థాయిలో ఉన్నారు నీ చుట్టూ ఉన్న చాలా మంది. మరి ఎలా బతుకుతావు? ఇలా అవసరాలను మాత్రమే చూసి అవకాశం కోసం మాత్రమే మాట్లాడే ఈ మనుషుల మధ్యలో. అందుకే నీ స్థాయి పెరిగినా తగ్గినా ఒకేలా ఉండు. పొరపాటున కూడా వాళ్ళలా నువ్వు ప్రవర్తించకు. నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలంటే ప్రత్యేకంగా జీవించనక్కర్లేదు, మనిషిగా ఉండగలిగితే సరిపోతుంది. ఒకడిని దెబ్బ కొట్టడం అంటే వాడిని కొట్టడమో చంపడమో కాదు, మనల్ని వాడు అందుకోలేనంత ఎత్తుకి ఎదగడం. అది చేతకాకే ఈ పగలు ప్రతీకారాలు. ఏం సాధిస్తావు? బ్రతికున్నన్ని రోజులు అలా పళ్ళు బిగిస్తూ నువ్వే గొప్పవాడివన్న అహంకారంతో ఊగిపోతూ పోయే ముందు పాపంరా 10 మందికి ఉపయోగపడేవాడు అనుకోవాలి తప్ప పోయాడ్రా పీడ పోయింది అని ఏ నోటి నుంచి వచ్చేలా బ్రతకకూడదు. ఎంత కక్ష కడతావో అంతలో ఒక్క వంతు ప్రేమించి చూడు, తేడా నీకే తెలుస్తుంది. నువ్వు ప్రయాణం మొదలు పెట్టినప్పుడు నీతో ఎవ్వడూ రాడు. నీకెందుకురా అంటూ వెనక్కి లాగుతారు. మన గురించి మనం తెలుసుకుని అడుగు ముందుకు వేస్తే ఏదో ఒక దారి దొరక్కపోదు. చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు పట్టించుకుని చిన్న చిన్న సుఖాలకి అలవాటు పడి అక్కడే ఉండిపోతే అది నీ ఎదుగుదలను ఆపేస్తుంది, నీ బలాన్ని అక్కడే అణిచివేస్తుంది. మనిషి ఇంతే చేయగలడు అని ఎక్కడా రాసి పెట్టిలేదు మిత్రమా. మనం ఒళ్ళు వంచితే మనల్ని అందుకోవడం ఎవడి వల్ల కాదు. మన సొంత నిర్ణయాలు ఎంత మేలు చేస్తాయో తెలుసా? నువ్వు ఒక్కడివే ముందడుగు వేస్తే ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? మన నిర్ణయం మనకి నష్టం కలిగించినా అది మనల్ని నొప్పించదు. నువ్వు ఒక్కడివే ముందడుగు వేసినప్పుడు అది తప్పటడుగు అయినా నిన్ను ప్రశ్నించేవాడు కానీ అడిగేవాడు కానీ ఉండడు. నీ నిర్ణయాల వల్ల ఎదురయ్యే ఏ పరిణామానికి నువ్వు ఎవరికీ సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే ఒక్కడివే వెళ్ళు, సొంత నిర్ణయాలు తీసుకో. ఎవడికి సమాధానం చెప్పే అవసరం రాదు, లేదు. నీకు ఇష్టమైన దానికోసం చేసే పోరాటంలో స్వార్థము ఉండకూడదు. నువ్వు చేద్దాం అనుకునే పని గురించి నీకు తికమక ఉండకూడదు. ఒక నిర్ణయంతో ఏదీ మారదని ముందుగానే తెలుసుకో. చేయాలనుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచించకు, ఎందుకంటే అక్కడే పూర్తి సమయం వృధా అయిపోతుంది. ప్రతి క్షణం గడిచిపోవడం తప్ప నువ్వు ఆలోచించినంత బరువుగా ఈ రోజు గడవదు. మనమే దాన్ని భారంగా గడుపుతాం.
ఈ రోజుల్లో నువ్వు నిజానికి దగ్గరగా బ్రతికితే ప్రశాంతంగా జీవనం సాగించవచ్చు. కోరికలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ దాన్ని నెరవేర్చుకోవడానికి సరిపడినంత ఆర్థిక స్తోమత లేనప్పుడు నీ ఇష్టాన్ని అణచుకుని ఎక్కడో ఒక చోట పని చెయ్యక తప్పదు. అలా కాదు అని సమయాన్ని వృధా చేస్తూ నీ ఇష్టం వైపు పరుగులు పెడితే రెండింటికి చెడినవాడివి అవుతావు. సరిగ్గా గురిపెట్టు. నీ బ్రతుకు గాడి తప్పకుండా, నీ కుటుంబం కుదేలైపోకుండా చూసుకుంటూనే నీకు నచ్చిన పని కోసం మరింత కష్టపడుతూ నీ కల నెరవేర్చుకో. వాడు సంపాదించాడు అంటే దానికి కారణం ఉంది. వాడు జీవితంలో రిస్క్ తీసుకున్నాడు. జీతం వస్తుంది కదా, జీవితం సాఫీగా సాగిపోతుంది కదా అని అలా నిమ్మలంగా ఉండిపోతే మరి ఇంకెప్పుడు సంపాదిస్తావు, ఇంకెప్పుడు ఎదుగుతావు? నీకంటూ కొన్ని కలలు ఉన్నాయి కదా, మరి ఆ కలలు నెరవేరుతాయో లేదో అనేది పక్కన పెడితే కనీసం వాటి కోసం నువ్వేం చేస్తున్నావు? ప్రయత్నం ఉందా నీ కలల కోసం? మరి పక్కనుడి సంపాదన, ఎదుటివాడి సంపాదన గురించి నీకెందుకు? ఒక్కసారి ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వచ్చి ఎప్పుడు ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తారో తెలిసిపోతే ప్రపంచంలో బాధలు లేనట్లే. ఒకటి మాత్రం ముందే ఊహించొచ్చు, అదే అవకాశం వచ్చిన తర్వాత మనిషి మారిపోతాడు అని. అప్పుడు నీ అవసరం ఉండదు. అప్పటి వరకు ఒక లెక్క, అప్పటి నుంచి ఒక లెక్క. అందుకే నువ్వు ముందే సిద్ధంగా ఉండు. అప్పటి వరకు నీతో పాటు అడుగు వేసి గట్టెక్కిన తర్వాత నీ చెయ్యి వదిలిపెట్టే సన్నివేశాలు నీ జీవితంలో చాలా చూడాల్సి వస్తుంది. నీకు సమయం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? బాధ్యతలు మీద పడి నీకు నచ్చిన 4 నిమిషాలు కూడా నీ చేతిలో లేనప్పుడు, పోయిన క్షణం తిరిగి రాదు అని నీకు తెలిసినప్పుడు, వాటి కోసం ఆలోచిస్తూ ప్రస్తుతాన్ని మళ్లీ వృధా చేస్తున్నావు అంటే నీకు ఇంకా కాలం విలువ తెలియదు అని అర్థం. ఈ క్షణం నీకు ఎలా ఉపయోగపడుతుందో అనే స్వార్థంతో నువ్వు ఆలోచించకపోతే నీకు ఎప్పటికీ సమయం దొరకదు. భర్త అలసటను అర్థం చేసుకునే భార్య, భార్య అలకకు కారణం తెలుసుకుని తీర్చే భర్త, ఎన్ని అపార్థాలు వచ్చినా సర్దుకుపోతూ ముందుకు సాగిపోయే బంధమే వివాహ బంధం. భార్య అలిగిందని భర్త కూడా అలిగితే ఆ బంధం నిలబడదు. బంధం నిలబడాలి అంటే బాధను భరించాలి, బ్రతిమిలాడాలి, బుజ్జగించాలి. అప్పుడే ఆ బంధం శాశ్వతంగా నిలబడుతుంది. అలా కాకుండా భార్య భర్తల మధ్యలో మూడవ వ్యక్తి ప్రవేశిస్తే ఆ సంసారం త్వరగా చెడిపోతుంది. కాబట్టి సంసారంలో సర్దుకుపోయే మనసు ఆలు మగలు ఇద్దరికీ ఉండాలి.
జీవితంలో ఇంకా నీకు పరీక్షలు ఎదురవుతున్నాయి అంటే మరింత గొప్పగా నీకోసం ఏదో ఒక అద్భుతం ఎదురు చూస్తుంది అని దాని అర్థం. శక్తికి మించిన అడ్డంకులను దాటి వస్తున్నావు అంటే నువ్వు మరింత బలవంతుడు అవుతున్నావు అని అర్థం. ప్రతి ప్రయత్నం ఫలించాలనేది నీ ఆశ కావచ్చు, కానీ ఫలించాల్సిన ప్రయత్నం నీకు తెలియకుండానే నీ నుంచే మొదలవుతుంది. సమయం, సందర్భం, సుముహూర్తం అక్కర్లేని ఒక్క క్షణం చాలు నీ ఊహలు నిజం అవడానికి. అందుకే ఊరికే ఉండిపోకు. ప్రతి క్షణం స్పృహలో ఉంటూ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. కదలని బొమ్మకి కవితలు చెబితే దాని మనసు మారుతుందా? నిన్ను పట్టించుకోని చోట నీ గురించి ఎంత చెప్పినా అక్కడ నీకు స్థానం దొరుకుతుందా? రుచిగా లేవని మంచినీళ్ళకి పేరు పెట్టగలమా? సరిగ్గా లేదని జీవితాన్ని అర్ధాంతరంగా ముగించగలమా? కొండ మీద కోపగించి గమ్యాన్ని చేరుకుని మరో మార్గాన్ని వెతకకుండా అక్కడే ఉండిపోతావా? ఋతువులలాగా మారుతూ ముందుకు సాగిపో. ప్రతి కాలానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. నీలో ప్రతి మార్పు కూడా అంతే. గొప్పగా ఉండేలా చూసుకుంటూ సాగిపో హాయిగా. మన గురించి ఎవడో ఎక్కడో మాట్లాడినంత మాత్రాన మనం దిగజారిపోనక్కర్లేదు. బహుశా మనల్ని దిగజార్చడానికే వాడు అలా మొరుగుతూ ఉండొచ్చు. నీకు తెలిసిన నిన్ను నువ్వేంటో తెలియని వాడి దగ్గర నిరూపించుకోవడం కోసం ఎందుకంతలా పోరాడుతున్నావు? అదంతా వృధా ప్రయత్నం. నువ్వు ఎవరికీ అర్థం కావాల్సిన అవసరం లేదు. అర్థం కాకపోవడానికి నువ్వేం అంతరిక్షానివి కాదు, సాధారణ మనిషివి. ఆక్రోశాలు పక్కన పెట్టి చూడగలిగితే ప్రతి మనిషి అందగాడే ఈ లోకంలో. ఇదిగో చెబుతున్నాను విను. ఇక్కడ ఎన్ని అగచాట్లు పడినా పర్వాలేదు, ఎన్ని నిందలు మోసినా పర్వాలేదు, ఎన్ని మోసాలు చేసినా పర్వాలేదు, కానీ చివరికి నీ జేబు బరువు ఎక్కితే చాలు, అంతా మామూలే. అప్పటి వరకు నువ్వు పనికి రావు అన్నవాడు నీ అడుగులకి మడుగులు ఒత్తుతాడు. నీకేం చేత కాదు అని కూసినవాడు నీకంటే గొప్పవాడు లేడు అంటూ నీ వెంట పడతాడు. ఇక్కడ ఏ మాయా లేదు, మర్మం అంతకన్నా లేదు. కేవలం పైసామే పరమాత్మ, అంతా పైసా బాసు. అదే సర్వ నాటకాలకు సూత్రధారి. నువ్వు ప్రతి వాణ్ణి నమ్మేస్తావు అంటే అది నీ తప్పు. నిన్ను ఎవరూ నమ్మడం లేదని బాధపడతావు అంటే అది కూడా నీ తప్పే. నమ్మి మోసపోయేంత మంచితనం నీకుంటే ఎన్నిసార్లైనా మోసం చేయగలిగే దుర్మార్గం బయట నడుస్తోంది. పరిస్థితులకు తగినట్టు మారకుండా ఇంకా అదే మెట్ట వేదాంతం పట్టుకుని వేలాడతావా? శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాడు కదా, ధర్మం తరపున నిలబడాలంటే ఒక్కోసారి సొంత వారితో కూడా యుద్ధం చేయక తప్పదని. మరి నువ్వు నేను ఎంత? అందుకే కాలానికి తగ్గట్టుగా బతుకు. నువ్వు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. నిన్ను ఎవరూ నమ్మడం లేదు అని బాధపడాల్సిన పని అసలే లేదు. నీ జేబులో డబ్బులు ఉన్నప్పుడు కళ్ళు మూసుకుపోతే
तो आज हम रिव्यू करेंगे ये नॉइस
ఉన్నప్పుడు కళ్ళు మూసుకుపోతే జేబు ఖాళీ అయిన తర్వాత దారులన్నీ మూసుకుపోతాయి. ఆ చిల్లర సవ్వడిలో పడి నువ్వు రేపు అన్న రోజును మర్చిపోకు. జీవితం ఒక రోజుతోనో, ఒక నెలతోనో, ఒక సంవత్సరంతోనో అయిపోదు. చాలా ప్రయత్నం చేయాలి మిత్రమా. ఆ ప్రయాణంలో వేసే ప్రతి అడుగు రూపాయితోనే ముడిపడి ఉంటుంది, గుర్తుపెట్టుకో. చేద్దామా వద్దా, చేస్తే ఏమవుతుంది, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనే వందలాది అనుమానాల మధ్య ఉండిపోయే కంటే ఏదో ఒకటి అవుతుంది, ఏం చేయాలనుకుంటున్నావో అది చేసేయ్. ఒకవేళ నువ్వు అనుకున్న దాంట్లో గెలిస్తే సంతోషిస్తావు, ఓడిపోతే ఎక్కడ లోపాలు ఉన్నాయో తెలుసుకుంటావు. అసలు ఏం చేయకుండా చెయ్యాలి చెయ్యాలి అంటూ కూర్చుండిపోతే శూన్యం తప్ప మిగిలేది ఏమీ ఉండదు. ఒంటరిగా వెళ్ళు, నెమ్మదిగా వెళ్ళు. కానీ వేరేవాడు నీకు సహాయం చేస్తాడు అని నమ్మకం పెట్టుకుని మాత్రం వెళ్ళకు. ఇక్కడ ఎవడి బాధలు వాడికున్నాయి, వాటి మధ్య నీకు సహాయం అందుతుందని ఆశించడం నీ తప్పే. నమ్మకాల మీద కోసింత, నీ మీద కొండంత నమ్మకం ఉన్నప్పుడే నీ బతుకు బాగుంటుంది. ఇవన్నీ వదిలేసి వాడికి నేను ఎప్పుడో ఏదో చేశాను కాబట్టి నాకు వాడు సహాయం చేస్తాడు అని మాత్రం ఆశించకు. అవేమీ జరిగే పనులు కాదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని నీ మీద నువ్వే ద్వేషం పెంచుకునే ముందు ఒక్కసారి బయటికి వచ్చి చూడు. లక్షల రూపాయలు సంపాదిస్తూ క్షణం కూడా ఇంట్లో కూర్చోలేకపోతున్న వాడిని చూడు. వందల కోట్ల రూపాయల ఆస్తి ఉండి కూడా స్థిమితంగా కూర్చుని నాలుగు మెతుకులు కూడా తినలేని వాడి దౌర్భాగ్యం చూడు. ఎప్పుడూ వ్యామోహంలో బతుకుతూ లేని దానికోసం ఏడుస్తూ కూర్చుని ఉన్న ఆనందాన్ని గుర్తించలేని వాణ్ణి చూడు. నీకేం తక్కువ? నెలకు ఎంతో కొంత సంపాదన, నువ్వు, నీ కుటుంబం, ఇంతకంటే ఆస్తి ఏమీ ఉండదు మిత్రమా. హాయిగా ఉండు. నీకు రావాల్సిన